నమ్ముకొనదగిన రాజు. మరి ఆయన పిల్లలంగా ఆయనతో పాటు సింహాసనం ఎక్కాలంటే మరి ఆ కొలతలు ఉండొద్దు మన దగ్గర. యేసయ్య అన్యాయపు తీర్పు తీరుస్తాడా? అన్యాయం చేస్తాడా? నియమం తప్పి పోరాడతాడా? పరిశోధన లేకుండా ఉంటాడా? అన్నిటినీ పరిశీలించి పరిశోధించి మనకు అన్ని చెప్పి వెళ్ళాడు మన రారాజు. కాబట్టి ఆయనతో పాటు మరి సింహాసనం ఎక్కుతాము అని ఆశిస్తున్నాం, మంచిదే. అది దేవుని ఆశ, అసలు మన ఆశ కాదు. ముందు మన పరలోక తండ్రి ఆశ, తీర్చాల్సిందే మనం అదంతా కూడా. కానీ ఆ సింహాసనానికి, కిరీటానికి, ఇనుపదండంతో ప్రజల్ని ఏలటానికి తగిన కొలత మనలోనికి వచ్చినట్లు మనం దేవుని చేత అభ్యాసం చేయబడుతున్నాం, నేర్పించబడుతున్నాం. దానికోసం ఆయన శ్రమలనే వాడుకుంటాడు, భోగాలను కాదు, అగచాట్లనే వాడుకుంటాడు. అవమానాలని, తిరస్కారాలని, తృణీకారాలని, వ్యాధులను, బాధలను, ఇబ్బందులను, సమస్యలను, వీటన్నిటిని ఉపయోగించి మనల్ని చెక్కి చెక్కి ఆయన అనుకున్న పోలికల్లోనికి మనల్ని తీసుకొస్తాడు. కొంతమంది అన్నిటిని తాళుకొని ఓర్పును వహించి అన్ని నేర్చుకొని ఆ మెట్టెక్కుతారు. కొంతమంది తిరుగుబాటు చేసి మాకొద్దులే అని ఆ చెక్కడ పనిని ఆపేసుకుంటారు. అది కూడా ఉంది. చెక్కడ పనిని తిరస్కరిస్తే పక్కన పెట్టేస్తాడండి. ఇప్పుడు నల్లరాళ్ళు ఉన్నాయి. నల్లరాయి ఎంత? అడుగురాయి ఎంత? మహా ఉంటే ఒక 50 రూపాయలు ఉంటుందా? ఒక 50 రూపాయలు ఉంటుందా నల్లరాయి? అరే పునాదుల్లో వేసే రాయండి ఎంత ఉంటుంది పెద్ద ఆయన? ఒక 50 రూపాయలు ఉంటుందా? 50 ఎందుకు ఉంటుంది? ఒక 20 ఉంటుందా? ఒక 15 ఉంటుందేమో. అవునా? నల్లరాయి ఒక 20 వేసుకో, రేట్లు పెంచాంగా, సరే పెంచేసుకుందాం మనమే, ఒక 20 వేసుకో. నల్లరాయి చేయటం ఎంత సాకిరి? మొలాట తీసుకొని ఆ రాయిని ముందు కడ్డీ రాళ్ళు తీస్తాడు, పొడవు రాళ్ళు ఫస్ట్ పెజ్జాలు వేసి కడ్డీ రాళ్ళు ఓపెన్ చేసి ఇక కొలత పెట్టుకొని కొడతాడు. దెబ్బ కొడితే 2 ఒక్కలు అయిపోయింది. దానికి ఏమన్నా రోజు చెక్కాలా? రోజు ఏమైనా చెక్కే పని ఉందా? 1 2 3 దెబ్బల్లో రాళ్ళు అయిపోతాయి. అవునా? లేదు కాకపోతే దానికి ఏదన్నా మహా కొడితే ఒక 5-6 దెబ్బలు కొడతాడేమో ఆ మొఖాలు చెక్కడానికి. ఏది వరుస పెట్టడానికి, ఆ తూకానికి రావడానికి, వరుసలోకి రావడానికి ఇటు ఒక దెబ్బ అటు ఒక దెబ్బ, 4 పక్కల 4 దెబ్బలు, ఆ మొక్క డివైడ్ కావడానికి ఒక 2 దెబ్బలు, మొత్తం ఒక 6. సరే ఒక 10 దెబ్బలు కొట్టాడు అనుకుందాం, దాని విలువ ఎంత?
దాని విలువ ఎంత? మహా అయితే ఒక 20. అదే రాయిని తీసుకొచ్చి ప్రత్యేకంగా దాని మీద ఒక చిత్రాన్ని గీసి, ఒక ఏనుగు ఆకారమే అనుకుందాం, లేకపోతే ఒక చంటిపాప ఆకారం అనుకుందాం, లేకపోతే ఒక పుష్పపు ఆకారం అనుకుందాం, గీసి ఇక 2-3 దెబ్బలతో 10 దెబ్బలతో అయిపోయిద్దా? వచ్చిద్దా? రాదు. ఇక రోజు దాన్ని కొడతానే ఉంటాడు. ఏమయ్యా, కొట్టి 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 అచ్చంగా దాన్ని తన్నటమే పనిగా పెట్టుకుంటాడు. క్యారేజీ కట్టించుకొని మరి తెచ్చుకొని దాన్ని అక్కడ పెట్టుకొని పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా కొట్టి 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 లంచ్ బ్రేక్ తీసుకొని కాసేపు ఆగు, మళ్ళీ వస్తా, ఈసారి ఏం దువ్వుతాను అనుకోవద్దు, మళ్ళా తనులే నీకు. ఏంది ప్రభా నా మీద ఏమన్నా పగబట్టావా ఏందయ్యా? ఎక్కడెక్కడ వాళ్ళు అంత హాయిగా ఎంజాయ్గా బతుకుతుంటే ఏందయ్యా నన్ను నేను తనటమే పనిగా పెట్టుకున్నావా? నాకేం మనశ్శాంతి లేదా? నా జీవితం అంతా ఇంతే తెల్లారాలా? ఏం పగబట్టావా ఏందయ్యా? నువ్వు కూడా కరుణామయుడు అని జనం చేత పిలిపించుకుంటావు, కనికరం లేకుండా నన్ను రోజు సాగు కొడుతున్నావు. ఇక నా జీవితానికి సుఖం లేదు, మనశ్శాంతి లేదు, ఇక నా బతుకంత ఇట్ట తెల్లారటమేనా ఏంది ప్రభువా అంటే ఆయనేం మాట్లాడ్డు. శుభ్రంగా అన్నం తింటాడు, మళ్ళా వస్తాడు, సుత్తావులు తీసుకుని మళ్ళీ కూడా. ఏంది ప్రభా అసలు ఏం చేస్తున్నావు ప్రభా అంటే, నీలో దాగి ఉన్న ఆకారానికి అడ్డుగా ఉన్న ఎగస్టాలన్నిటినీ చెక్కేస్తున్నానమ్మా అంతే అంటాడు. నేను అనుకున్న పోలికకు, నేను అనుకున్న ఆకృతికి, నేను గీసిన చిత్రానికి శిల్పి చేసేదేంది? ఎగస్టాలు తీసేయటమే అంతే కాదా? ఆయన అనుకున్న ఆకారానికి అదనంగా ఉన్న పీసెస్ అన్నిటిని కూడా తొలగించే పనే కదా. ఏమన్నా కలుపుతాడా సిమెంట్ పనిలాగా? దానిలో ఏమన్నా బయట నుంచి సిమెంట్ ఏమన్నా కలుపుతాడా? అందుకే నేను సిమెంట్ బొమ్మ చెప్పలా, శిల్పం చేసా. ఆ రాతి శిల్పం గురించి మాట్లాడుతున్నాను నేను. రాతి శిల్పము సిమెంట్ బొమ్మ ఒకటి కాదు. సిమెంట్ బొమ్మ ఏమో బయట తీసి మిక్స్ చేసి కలుపుతూ ఉంటాడు, దానికి అన్ని పోస్తూ ఉంటాడు, ఎగస్ట్రాలు కలుపుతూ ఉంటాడు. రాతి శిల్పం అట్లా కాదు. ఆల్రెడీ ఒక ఆర్ట్ గీసి ఆ ఆర్ట్కి అవరోధంగా ఉన్నటువంటి ఎగస్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసేస్తూ ఉంటాడు, రోజు చెక్కుతూ ఉంటాడు అనమాట. అట్లా మనం రక్షణలోకి వచ్చింది మొదలుకొని ఇప్పటిదాకా కొట్టి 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 తెస్తే ఇప్పుడు ఒక షేపుకి వచ్చాం. ఇంకా కంప్లీట్ కాలా, ఇంకా జరుగుతుంది పని. ఎప్పటిదాకా జరిగిద్దంటే పని కంప్లీట్ అయితే ఇక నువ్వు ఉండవు. స్తోత్రం.
హల్లెలూయా. కొంతమంది ప్రభువా నన్ను తీసేయి, ఎందుకు బతకాలి అంటాడు. ఆయనే మౌనంగా ఉంటాడు. నువ్వు ఎందుకు మొత్తుకుంటున్నావు ఆయనకు తెలుసు. ఈ దెబ్బలు తట్టుకోలేక నన్ను తీసే అంటున్నావు. ఆయన అంటున్నావు నోరు మూసుకో పిచ్చి మొఖం, నేను అనుకున్న షేప్ వచ్చిందాకా నేను ఉండాల్సిందే. షేప్ వచ్చిన తర్వాత ప్రభువా నన్ను ఇంకా ఉంచు ప్రభు అంటే ఎందుకు ఉండాలి నువ్వు, దా మహిమలో ఉంది గందా అని నువ్వు మొత్తుకున్నా ఉంచడం, ప్రశాంతంగా తీసేసుకుంటాడు. అయిపోయింది, చెక్కడ పని మొత్తం చేసేసాడు. రోజు దాన్ని కొట్టడమే పనిగా పెట్టి కొట్టి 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 ఒక ఏనుగు ఆకృతిని చేశాడు. చక్కని శిల్పం. అంతేకాదు ఫైనల్ క్లైమాక్స్ నున్నని మిషన్తో నున్నగా దాని మీద ఫినిషింగ్ వచ్చేటట్టు, అట్లా చేయబెడితే నున్నగా ఉండేటట్టు దాన్ని ఫినిషింగ్ అంతా చేసేసాడు. చేసి దాన్ని తీసుకొచ్చి మార్కెట్లో పెడితే ఒక 10 దెబ్బలతో బయటకు వచ్చిన నల్లరాయిని పెడితే దానికి దీనికి విలువ ఒక్కటేనా? దీనికేమో 15 రూపాయలు, మనం 20 రూపాయలు చెప్పామనుకో, ఏంది 20, డబ్బులేని చెట్ల గత్తనే అయింది, 20 రూపాయలు చెబుతున్నా నల్లరాయి అడుగోళ్ళు ఇది 15 ఇత్తా. అదే శిల్పం అయితే ఆ కళాకారుడు చెప్పినంత రేటుకు తీసుకోవాలి. కళ సార్ అది, నువ్వు చెక్కు మరి, నువ్వు చెక్కు, మా చేతకాకనేగా నిన్ను అడుగుతుంది. ఎవరన్నారా నీ మార్కెట్లో దాని దగ్గర ఏనుగు ఎంత అద్భుతంగా చెక్కారు, అందులో రాతిలో చెక్కారు, ఇక పర్మనెంటు, అసలు అసలు ఎంత అద్భుతంగా, అసలు ఆ ఏనుగు తొండం కానీ కాళ్ళు కానీ అసలు ఎట్లా అది అంత పర్ఫెక్ట్గా తీశాడు, బాబాయ్ మామూలు లేదు అని అందరూ వచ్చి దాన్ని తాకి చూస్తారు. నల్లరాయని ఎవడన్నా తాకుతాడా? ఇల్లు కట్టే మేస్త్రి తప్ప దాన్ని ఎవడు పట్టించుకోడు. అది కూడా దాన్ని ఏమన్నా పద్ధతికి వేస్తాడా? జాగ్రత్త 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 అందించుతారా నల్లరాయిని? ట్రాక్టర్కి ఎత్తేటప్పుడు ఎత్తేస్తాడు, దించేటప్పుడు కూడా బాగా జరగండి, ఏ ఓ రాయి తగిలిద్ది పో. అదే శిల్పాన్ని అయితే జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, ఆ తొండం ఊడిద్దో ఈ తోక ఊడిద్దో జాగ్రత్త జాగ్రత్త అని దాన్ని భద్రంగా దించుతారు. చక్కగా తీసుకెళ్ళి దాన్ని షోకేస్లో పెట్టుకుంటారు, ఎక్కడో వాళ్ళ ఇష్టం వచ్చిన చోట. ఏమయ్యా ఇప్పుడు నల్లరాయి విలువ దీని విలువ ఒకటేనా? ఇంక అది వేలు కావచ్చు, ఎంతైనా కావచ్చు. ఆ పనితనాన్ని బట్టి, శిల్పకళ చాతుర్యాన్ని బట్టి దాని ధర ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, మీకు నల్లరాళ్ళ బతుకు కావాలా, ఓ శిల్పం కావాలనుకుంటున్నారా? ఫైనల్ చెప్తే ఇక నేను ముగిస్తా, మరి ప్రార్థన చేసేస్తా. లేదన్నా మాకు ఆ దెబ్బలు వద్దులే కానీ నల్లరాయి బతికే కావాలంటే 2 ముక్కలు చేసి పడేస్తా. ప్రభా మరి కొంతమంది కోరుకుంటున్నారు, వీళ్ళ బతుకులు నల్లరాళ్ళలాగా చేసి వదిలేసే ప్రభా, ఇంక వాళ్ళని ఎక్కువ కొట్టొద్దు ప్రభా, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారంటే వదిలేసే ప్రభా అని చెప్తా నేనే.
ఇక వీళ్ళు రాజులే అవకాశం లేదు, వీళ్ళు సింహాసనం లేదు, వీళ్ళు తలకాయలు లేదు ప్రభా, తట్టుకోలేకపోతున్నారు, వదిలేసే ప్రభు అంటే సరే లేరా పక్కన పెట్టేస్తా అంటాడు. అనో భలేవాడివేనే, అదేదో బాధ తట్టుకోలేక అట్ట అంటున్నాం కానీ కాదులేనా, శిల్పమే కావాలంటావా? నోరు మూసుకొని మౌనంగా అప్పచెప్పుకో. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ
కానే కాదు వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
ఇదండి. ఇంతకేం కావాలనుకుంటున్నారు? చెక్కబడాలా లేకపోతే కొట్టి ఒక 5-6 దెబ్బలు చాలా? అన్నా నేను నల్లరాయి కాదు కానీ శిల్పమే కావాలనుకుంటున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి, మరి ప్రార్థన చేసేస్తాను. మరి అట్టయితే కొన్ని దెబ్బలు మరి తట్టుకోవాలి. మళ్ళీ దించారేంది? ఓకేనా? సిద్ధమేనా? ఇప్పటికే కొన్ని గాయాలైనాయి, ఇప్పటికే కొంత నలిగారు, ఇంకా నలగటానికి ఇష్టపడుతున్నారా? అట్లయితే ఆయన అనుకున్న అంతస్తులోకి నిశ్చయంగా మీరు చేరతారు. అన్నా ఇక నా వల్ల కాదన్నా అంటే భయపడద్దు. శోధనతో పాటు దాన్ని తప్పించుకునే మార్గాన్ని కూడా నీకు వేసే ఉంచుతాడు యేసయ్య. అచ్చంగా కొట్టడం అంటే రోజు నిన్ను హింస పెడతాడని కాదు, అవసరాన్ని బట్టి కొన్నిసార్లు అగ్ని వంటి శ్రమలు అనుమతిస్తాడు. తట్టుకో, వీటన్నిటికీ ప్రతిగా దేవుడు నీకు దాచిపెట్టింది ఏదో దాచిపెట్టాడు, నీకు నియమించిన ఆధిక్యత ఏదో నియమించాడు. కృంగిపోవద్దు, నిరుత్సాహపడద్దు. నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీకు అన్యాయం చేయడు. నీవు అనుభవిస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నీ కూడా ఆయన అన్యాయస్తుడై నీకు అనుమతించినే కాదు, నిన్ను ప్రేమించి సింహాసనానికి తగిన వ్యక్తిగా నిన్ను సిద్ధపరచడానికి ఆయన కష్టపడుతున్నాడు. ఆ మహనీయునికి నిన్ను నువ్వు అప్పగించుకో. నిన్నేం చేయాలనుకుని ఆశించాడో అదే చేయమని ఆయన చేతికి అప్పగించుకో. ఆయన అనుమతించిన ప్రతి పరిస్థితిని ఆనందంగా స్వాగతించు. అన్నిట్లో ఆయన అనుమతి ఉందని, ఆయన హస్తం ఉందని, అన్నీ ఆయన చూస్తున్నాడని గుర్తించు. నీకే స్తోత్రం అని చెప్పు. తప్పకుండా ఆయన తలుచుకుంటే ఈ లోకంలో కూడా నిన్ను హెచ్చించి నిలబెట్టగలుగుతాడు.